జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వాళ్ళు అదే మెయింటైన్ చేశారు. మెయింటెనెన్స్ కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు కొత్త చింపుంటాయి లేదు. ఇప్పుడు ఏదన్నా అరవై గంట పడి ఒక సెకండ్ పట్టింది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు రెండు రౌండ్లు వేసినా కూడా దెబ్బ పడలేదు. నాలుగు ఐదు రౌండ్లు పడ్డదాకా.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు మండలం.